రేపే గురువారం. Repu guruvaram రోజున కేవలం రావి akutho ela cheyyandi. గంటలో మీ సమస్యలు తొలగిపోయి ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అయితే గురువారం అనేది చాలా పవిత్రమైనటువంటిది. గురువారం రోజున అంటే వారి వారి ఇష్ట దైవాలను పూజిస్తూ ఉంటారు. కొంతమంది బాబా భక్తులు ఉంటారు. మరికొంతమంది గురువారం రోజుల్లో పరమశివుని కూడా పూజించేవారు ఉంటారు. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం గురువారం రోజుల్లో కూడా ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems hundred percent solution within twenty four hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. పరమశివుణ్ణి పూజించవచ్చు అని శాస్త్రం తెలుపుతుంది. అలానే కొంతమంది గురువారం రోజున విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. ఇలా గురువారం రోజు ఎవరు ఏ దైవాన్ని పూజించినా సరే, కానీ మర్చిపోకుండా ఒకే ఒక్క రావి ఆకు పరిహారాన్ని చేస్తే గనక మన ఇంట్లోకి ధనం రాకుండా అడ్డుకునేటటువంటి దుష్టశక్తులు ఏవి ఉన్నా తొలగిపోతాయి. చెడు శక్తుల నుండి ప్రభావం అనేది తొలగిపోతుంది. చెడు శక్తుల ప్రభావం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక రేపు గురువారం రోజున రావి akutho ఇలా చేయండి. మనలో చాలామంది డబ్బు సమస్యను ఎదుర్కొంటూ ఉంటారు. జీవితంలో డబ్బు లేక, ఇంట్లో డబ్బు నిలకడగా లేక బాధపడుతూ ఉంటారు. సంపద అనేది చేతిలో నిలవక ఆనందం ఉండదు. అంతేకాదు, ఏ పని చేసినా కలిసి రాదు. ఎప్పుడు చూసినా ఇంట్లో చికాకులు. అలానే ముఖ్యంగా అవసరానికి కానీ అత్యవసరానికి కానీ డబ్బు అనేది చేతిలో లేక చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా డబ్బు చేతిలో లేక బాధపడే వారికి ఖచ్చితంగా ఈ యొక్క పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ పరిహారం చేయటం వల్ల ధనం అనేది ఇంట్లోకి ఆకర్షణీయం అవుతుంది. ధనపరమైనటువంటి సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. మన జీవితంలో నుండి అదృష్టం వచ్చి దరిద్రం తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాలు చేయవలసిందే. ఈ పరిహారాల వల్ల సమస్త పాపాలు దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, ఈ పరిహారాలు ఎంతో శక్తివంతమైనటువంటివి. ఈ శక్తివంతమైనటువంటి పరిహారాలతో మనం పూర్తిగా అంటే దరిద్రాన్ని తొలగించుకొని ఆరోగ్యంగా ఉండవచ్చు.
ఐశ్వర్యం పొందవచ్చు. ఈ రోజుల్లో చాలామంది డబ్బుని సంపా అంటే కష్టపడుతూ ఉంటారు. కానీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా లేక బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఆరోగ్యపరంగా సమస్యలు వస్తూ ఉంటాయి. ఇలా మనకు ఎప్పుడైనా చెడు ఎదురయ్యింది అన్నా, లేదా ఇంట్లో ఏదో ఒక చెడు గాలి ఇంట్లోకి ప్రవేశించింది అని మనకు అనిపించినా వెంటనే ఈ పరిహారాలు చేయవలసిందే. మన పరిహార శాస్త్ర ప్రకారం మనం కొన్ని ఆకులతో చేసే పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. అంతేకాదు, మన ధర్మాల ప్రకారం మనం చెట్లను పూజిస్తూ ఉంటాము. చెట్లను పూజించటం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది అని, ఏవైనా దోషాలు ఉంటే తొలగిపోతాయని నమ్ముతూ ఉంటాము. అయితే చెట్లు అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కొన్ని చెట్లకి అత్యంత ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. అందులో రావి చెట్టు శాస్త్రపరంగానే కాదు, సైన్స్ పరంగా కూడా రావి చెట్టుకి అత్యంత గొప్ప స్థానం ఉంటుంది. ఎందుకంటే రావి అత్యంత గొప్పది. రావి చెట్టులో కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని రావి మనకు ఆక్సిజన్ని అందజేస్తుంది. ఇక ఈ రావి చెట్టుని మనం తాకినా లేదా రావి చెట్టు కింద కూర్చున్నా ఆరోగ్యం చాలా బాగుంటుంది. మన శరీరంలో నుండి వ్యర్థ కార్బన్ డైఆక్సైడ్ని రావి చెట్టు పీల్చుకొని మనకు కావలసినంత పుష్కలమైనటువంటి పుష్కలంగా ఆక్సిజన్ని అంది అందిస్తుంది రావి చెట్టు. కనుక వారానికి ఒకసారైనా రావి చెట్టు దగ్గరికి వెళ్ళాలి. అందులో గురువారం వెళ్తే మంచిది. పితృదేవతలు కూడా రావి చెట్టుపైనే నివసిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అందువల్ల ప్రతి గురువారం రోజున రావి చెట్టుకి నీరుని పోయటం కానీ, ఉద నైట్ పడుకునే ముందు ఒక రావి చెంబుని తీసుకొని అందులో కొద్దిగా పసుపుని వేసి నిండుగా నీరుని పోసి దానిని పిల్లలు పడుకునే మంచం దగ్గర పెట్టి తరువాత ఆ రావి చెంబులోని నీటిని రావి చెట్టు మొదట్లో పిల్లలతో పోయిస్తే గనక పిల్లల మొండితనం అనేది తొలగిపోతుంది. అంతేకాదు, పిల్లలు చెప్పిన మాట వినకపోయినా ఇలాంటి సమస్యలు తొలగిపోతాయి. అధిక కోపంతో ఉన్నా లేదా ఇంట్లో పితృదోషాలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం చెబుతుంది. అంతేకాదు, దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మన జాతకంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కనుక ఈ యొక్క శక్తివంతమైనటువంటి గురువారం రోజున, ముఖ్యంగా గురువారం అంటే గురుగ్రహానికి చాలా ఇష్టం. గురుగ్రహానికి పసుపు అన్నా చాలా ఇష్టం. అందువల్ల విష్ణుమూర్తికి కూడా పసుపు రంగు దుస్తులు అంటే చాలా ఇష్టం. కనుక గురువారం రోజున పసుపు రంగు దుస్తులు దానం చేయటం కానీ, పసుపు రంగు దుస్తులను మనం వేసుకోవటం కానీ, లేదా పసుపు నీటిని ఇల్లంతా చల్లటం కానీ చేయాలి. ఇలా పసుపుతో ఎక్కువగా పరిహారాలు చేయటం వల్ల మనకు గురుబలం అనేది బాగా పెరుగుతుంది. ఆ గురుబలంతో ఉన్న అంటే ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతాము. కనుక గురుబలం ఉంటే గనక మనకు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. అంటే గురుబలం ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా జీవితంలో ఎదుగుతారు అని శాస్త్రం వివరిస్తుంది. అలానే రేపు గురువారం రోజున గురు బలం పెరగాలి అంటే నుదిటిన పసుపుని ధరించటం కానీ, లేదా నాభి దగ్గర అంటే బొడ్డు దగ్గర పసుపుని పెట్టుకోవటం కానీ చేస్తే గురుబలం బాగా పెరుగుతుంది. అలానే మరి రేపు విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి రావి akutho ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. రావి ఆకు అంటే లక్ష్మీ నారాయణులతో సమానంగా భావిస్తూ ఉంటాము. అలానే రావి ఆకు పైన గురువారం రోజున దీపాన్ని వెలిగించి విష్ణుమూర్తి పటం ముందు పెడితే గనక విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలిగి ధనవంతులుగా మారుతాము. అదేవిధంగా ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున అంటే గురువారం రోజున రావి akutho ఈ పరిహారాన్ని చేస్తే చాలు, మనకు అదృష్టం అనేది తప్పకుండా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ఉండే ఒత్తిడి అలానే బాధలు సకల దోషాలు సైతం తొలగిపోయి మనం జీవితంలో ఏదైతే కోరుకుంటున్నామో, ఏదైతే చేయాలి అనుకుంటున్నామో, ఏదైతే సాధించాలి అనుకుంటున్నామో అవన్నీ కూడా సాధించి తీరుతాము. ఇక రేపు గురువారం రోజున ఇలా ఎవరైతే రావి చెంబులో పసుపు నీటిని రావి చెట్టు దగ్గర పోయటం కానీ, రావి akutho కా ఈ పరిహారం లేదా రావి ఆకుపైన దీపం వెలిగించటం కానీ చేస్తారో, అలానే నుదిటిన పసుపుని అంటే దానిని గురుగ్రహానికి సంకేతంగా భావిస్తాము. గురుగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది కనుక నుదిటిన పసుపుని ధరించటం, నాభి దగ్గర పసుపుని ధరించటం చేస్తే గనక ఖచ్చితంగా మనపై ఉండే ఎలాంటి దోషాలైనా తొలగిపోతాయి. గురుగ్రహం యొక్క అనుకూలత పెరుగుతుంది. కనుక రేపు మర్చిపోకుండా గురువారం రోజున ఇలా చేయండి. మరి రావి akutho ఏ పరిహారం చేయాలి అంటే రావి ఆకుపైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని పెట్టి ఈ పరిహారాన్ని చేయాలి. రావి ఆకుని తీసుకోవాలి. ఆ రావి ఆకుపైన కొద్దిగా పచ్చ కర్పూరాన్ని పెట్టాలి. తర్వాత ఆ రావి ఆకుపైన పెట్టినటువంటి పచ్చ కర్పూరాన్ని విష్ణుమూర్తి పటం ముందు పెట్టి మీ మనస్సులో ఏ కోరిక ఉన్నా చెప్పుకోండి. ఎందుకంటే ఈ పరిహారం అనేది చాలా ప్రీతికరం విష్ణుమూర్తికి. పచ్చ కర్పూరం అన్నా విష్ణుమూర్తికి చాలా ఇష్టం కనుక విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి పచ్చ కర్పూరంతో చేసే ఈ యొక్క పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి, అదృష్టాన్ని కూడా కలిగింపజేస్తాయి. కనుక పచ్చ కర్పూరం రావి akutho ఈ పరిహారాన్ని చేయండి. ఇక మీ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత పచ్చ కర్పూరంతో హారతిని ఇచ్చినా లేదా ఆ పచ్చ కర్పూరాన్ని ఇంట్లో ధూపంలా వేసినా లేదా ఆ కర్పూరంలో ఇంకో యాలకులు అలానే లవంగాలను వేసి వాటిని కాల్చివేసి తర్వాత వచ్చిన బూడిదను మనం నీటిలో కలిపి ఎవరు తొక్కని ప్రదేశంలో పోసినా మంచి ఫలితం వస్తుంది. ఇంట్లో ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా తొలగిపోతాయి. డబ్బుని రాకుండా అడ్డుకునే దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే మరి ఆ రావి ఆకును ఏం చేయాలి అంటే రావి ఆకుని తులసి కోట మొదట్లో పెట్టండి. విష్ణుమూర్తి స్వరూపంగానే తులసి కోటను కూడా భావిస్తూ ఉంటాము. లక్ష్మీనారాయణులు తులసి కోటలోనే నివసిస్తారు అని నమ్ముతాము. కనుక ఆ తులసి కోటలో రావి ఆకుని మొదట్లో పెట్టి వేస్తే సరిపోతుంది. ఇలా Repu guruvaram రోజున మర్చిపోకుండా రావి akutho ఈ పరిహారాన్ని చేస్తే గనక తప్పకుండా ధనవంతులుగా మారుతారు. అదృష్టం కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.